పాత్రలు: నీలా, సంగీతాన్ని ప్రేమించే, నిగూఢమైన హృదయంతో ఉన్న యువతి. రేణు, స్పష్టమైన అభిప్రాయాలతో, నవ్వుతూ జీవించే ఫోటోగ్రాఫర్. కథ మొదలు. విశాఖపట్నంలోని బీచ్ రోడ్పై ఓ ఆదివారం సాయంత్రం రేణు కెమెరా చేత పట్టుకొని అస్తమించబోయే సూర్యుని ఫోటో తీస్తోంది. ఆమెకి ఒక్కసారిగా కళ్ల ముందు ఒక సీతాకోకచిలుకలాగా ఒక అమ్మాయి కనిపించింది. ఆమె పేరు నీలా. నీలా ఒంటరిగా ఉండేది. కానీ ఆమె కనులలో ఎప్పుడో మాట్లాడిన ప్రేమ మాటలు దాగి ఉండేవి. ఆమె గాత్రం సంగీతంలా మధురంగా ఉండేది. రేణుకు ఆమెను చూశాక గుండె కొట్టుకోవడం మొదలైంది. తెలియకుండా ఓ మాయ మొదలైంది. ఆదిలో స్నేహం, ఆపై ప్రేమ. స్నేహంగా మొదలైన వారి సంబంధం రోజురోజుకు దగ్గరవుతూ, రాత్రిళ్ళు పాటలు పాడుకుంటూ, బీచ్ వద్ద గంటల తరబడి కలిసి కూర్చోవడమే వారికిద్దరికీ ప్రియమైన రోజువారీ చర్య అయింది. ఒక రాత్రి, జూలై మట్టమధ్యం, వాన పడుతోంది. రేణు తన కెమెరా బ్యాగ్ రక్షించుకుంటూ నీలా చేతిని పట్టుకుంది. ఆ క్షణంలో ఆమె పలికింది, నీలా, నీ చేతి వేళ్ల మధ్య నా గుండె ఉండిపోయింది. నీలా నవ్వింది. గాఢంగా రేణు కళ్ళల్లోకి చూసి, తన పెదవులతో మృదువుగా పలికింది, అందుకే నా గీతంలో ఎప్పుడూ నువ్వే ఉంటావు. ప్రేమ వెలుగులాగా. వారు ప్రేమను రహస్యంగా ఉంచలేదు. వాళ్ల ప్రేమ అనుభవం ఒక దివ్య సంగీతం లాంటిది. ఒకసారి రేణు నీలా కోసం ఓ ఫోటో ఎగ్జిబిషన్ వేసింది. అన్ని ఫోటోలలో ఓ చిన్న కామన్ డీటెయిల్, నీలా చిరునవ్వు. ఆ రోజు ఎగ్జిబిషన్ ముగింపు వేళ రేణు మోకాళ్ల మీద కూర్చుని అడిగింది, నీలా, ఈ జీవితాన్ని నా కెమెరా లెన్స్కి ఫ్రేమ్గా మార్చుకోవాలి. నాతో కలిసి జీవిస్తావా? నీలా కన్నీళ్లతో అంగీకరించింది. అదే క్షణం వారి ప్రేమ కథకు నిజమైన ముగింపు కాదు, కానీ ఒక కొత్త జీవితం ప్రారంభమైంది. డ్యాష్ కానీ అసలైనది కాదు. ఇప్పుడవారు ఇద్దరూ కలిసి ఒక స్టూడియో నడుపుతున్నారు. ఒకదాని సంగీతం, మరొకదాని కంటిచూపు కలిసిన కళాప్రపంచం. ప్రేమే వారి శ్వాస, ఒకరినొకరు అర్థం చేసుకోవడమే వారి జీవితం.